అది స్టార్ట్ చేస్తాం. అది పడితే గేట్ ఇబ్బంది కూడా ఉండదు. ప్లస్ చేసి ఈ రోడ్డు కూడా వెడల్పు చేయమని చెప్పాం.
ఆ రోడ్డు కొంచెం వెడల్పు చేస్తే
ఈ దాన్ని డబుల్ వే చేస్తే the best.
Highway నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఒక రోడ్ ఏదో ఉందని చెప్పి
అవును, ఇటు ఉన్నా ఉంది వెనక్కి నుంచి మన టంగుటూరు, మన టంగుటూరు నుంచి అటు పక్క నుంచి మీరు టోల్ గేట్ దగ్గర నుంచి దాటగానే ఈ రైల్వే బ్రిడ్జ్ కూడా దాటకుండా ఇటు ఉండా వచ్చేది.
కొంచెం దాని మీద ఫోకస్ చేయగలిగితే ఇది వెల్ ఎస్టాబ్లిష్. అదే ఆ రోడ్ కనెక్టివిటీ వచ్చేస్తే సార్ మనం అనుకుంటే ఆక్వా హబ్ ఎక్సలెంట్ డెవలప్ అవుతుంది సార్.
అటు వాళ్ళు అటు వచ్చేస్తారు, ఇటు వచ్చే వాళ్ళకి
తమరు చెప్పిన హబ్ కూడా అంటే tour aqua hub including tourism
అదే
మనం ఇంకోటి
మారిటైమ్ నోటీస్ ఇచ్చారు. మూడు కోట్లతోటి జేడీ గారు వచ్చి చూసుకున్నారు. అది ఫైనాన్స్ ఉంది, అది కూడా అయిపోయింది.
తర్వాత వీళ్ళు ఏం అడుగుతున్నారంటే మాకు బాగా సబ్సిడీ లో.
వెనకుంటే చూడండి,
అలాగే.
ఫిషింగ్ లైన్ సెంటర్ అంటే ముందుకు వస్తుంది, వెనక పక్క మనం యూనిట్ వెనక్కి పెట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళు అడుగుతున్నారు పీవీపీ మోడల్లో చాలా మంది అడుగుతున్నారు. ఒకటేమన్నా ట్రై చేస్తే ముందు ఒక టెన్ రూమ్స్తో అన్న స్టార్ట్ చేస్తే మెంబర్స్ బాగా.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, మన పాకల గ్రామంలో మంచి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి మన గ్రామ సర్పంచ్ శేఖర్ గారికి, అతిథులుగా విచ్చేసిన పద్మావతి మేడం గారికి, డిఆర్డిఏ పీడీ గారికి, మన మండల పార్టీ అధ్యక్షుడు సింగయ్య గారికి, ఎండిఓ గారికి, మన గ్రామ కాపుకి, ఇక్కడికి వచ్చేసిన సామాఖ్య సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను గత ఎన్నికల్లో ఈ గ్రామం ఎన్నికల ప్రచారకు వచ్చినప్పుడే మీ అందరికీ చెప్పడం జరిగింది. బాయ్ మైక్ చూడమ్మా, మీ అందరికీ చెప్పడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తే తప్పకుండా పాకల గ్రామ రూపురేఖలు మారుస్తామని ఆ రోజే మీ అందరికీ చెప్పా. ఎందుకంటే ఒక టూరిజం హబ్గా ఇక్కడ రాబోయే రోజుల్లో పర్యాటకులు విపరీతంగా రాబోతూ ఉంటారు. ఇక్కడికి మనకి ఇంత మంచి బీచ్ చుట్టుపక్కల ఎక్కడా లేదు, సముద్రం. ఆ రోజు మీ మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. ముందుగా అసలు ఈ గ్రామ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. ఆ రోజు మీ అందరికీ వర్షాలు పడితే కనీసం ఊరు దాటడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటే మీ కష్టాలు చూసి ఆ రోజు ఆ బ్రిడ్జ్ కట్టించింది మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఈ కాలనీలో ఎక్కడ రోడ్లు కానీ ఈ వాటర్ ట్యాంకులు కట్టినా అన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అభివృద్ధి చేసుకుందామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంకా మన ప్రభుత్వం పద్నాలుగు టు పంతొమ్మిదిలో గ్రామంలో ఉన్న సిమెంట్ రోడ్లు కూడా అన్ని మనం వేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సిమెంట్ రోడ్లు పెండింగ్ లో ఉన్నాయని మన సర్పంచ్ శేఖర్ గారు కూడా చెప్పడం జరిగింది. అవి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం సిమెంట్ రోడ్లు ఈ పాకలకి ఇంకా ఎక్కడ బ్యాలెన్స్ లేకుండా సిమెంట్ రోడ్లు కూడా పూర్తి చేపిస్తాం. మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరం రోజుల్లోనే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజుల్లోనే ఈ పాకల పంచాయతీకి సుమారుగా కోటి ఇరవై లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగాం. ఇది ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం. ఈరోజు సుమారుగా ఐదు నెలల నుంచి సంబంధిత అధికారులతోటి ఈ పాకల అభివృద్ధి చేయాలని మన డిఆర్డిఏ డిపార్ట్మెంట్ తోటి సుమారుగా ఐదారు నెలల నుంచి కూర్చొని ఈరోజు ఈ ప్రాజెక్ట్ తీసుకొని రావడానికి ఎంతో కష్టపడ్డాం. మీకు అనుకువైన ప్రదేశం పాకల ప్రాంతం. ఇక్కడ మీరందరూ బాగా కష్టపడే నైజం ఉన్న వాళ్ళు, కష్టపడే తత్వం ఉంది వీళ్ళకి. తప్పకుండా ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్టు ఆక్వా పార్క్ తీసుకొని రావాలని పట్టుబట్టి ఈ ప్రాంతానికి గౌరవ మంత్రివర్యులు స్వామి గారు నేను తీసుకొని రావడం జరిగింది. తప్పకుండా దానివల్ల చాలా మందికి ఉపాధి హామీ కూడా కలుగుతుంది, చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. మీరందరూ కూడా కష్టపడి ఈ ప్రాజెక్ట్ని బాగా చేస్తారని ఆశిస్తా ఉన్నా. అలాగే నా మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్ తరఫున మన పాకలగా పంచాయతీకి ఒక ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ కూడా త్వరలో మూడు కోట్లు శాంక్షన్ చేయించాను. అది కూడా పూర్తవుతా ఉంది. త్వరలోనే టెండర్స్ కూడా పిలుస్తారు, తప్పకుండా దాన్ని కూడా పూర్తి చేపిస్తా. అలాగే ఇక్కడ మా పైన బాధ్యత ఏంటంటే ఒక మంచి టూరిజం హబ్ చేయాలి. దీనికి సింగరాయకొండ నుంచి మన బీచ్ దాకా డబుల్ రోడ్ పూర్తిగా రాబోయే ఐదు రోజుల్లో తప్పకుండా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. అలాగే ఫ్లైఓవర్ మొన్న మీ గ్రామానికి ఇక్కడ water tank, water mineral water plant open చేసినప్పుడు కూడా చెప్పాను. రైల్వే ట్రాక్, రైల్వే దాని మీద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా త్వరలో ఈ గ్రామానికి రాబోతా ఉంది. మీరు చూస్తారు ఈ ఐదు సంవత్సరాల్లో పాకల ప్రాంతం అభివృద్ధి ప్రకాశం జిల్లాలోనే ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడంటే మీరు ఖాళీగా ఉన్నారు, రాబోయే మూడు సంవత్సరాల్లో మీకు అందరికీ వరుసగా షాపులు పెట్టుకొని మీరు ఎంత బిజీ అవుతారంటే మీరే మీ డబ్బులు తీసుకెళ్ళి సింగరాయకొండ వాళ్ళు మీ దగ్గర అప్పు తీసుకునే పరిస్థితికి వస్తారని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వం వచ్చినాక మన వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మత్స్యకారుల్ని ఏదైనా ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన మన మండల అధికారులకు అలాగే డిఆర్డిఏ టీం అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ ప్రాజెక్టు ఇంత త్వరగా రావడానికి
కారకురాలైన.